హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మన ఛానల్లో దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన మహాకాళేశ్వర ఆలయం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ మహాకాళేశ్వర ఆలయం రాజమహేంద్రవరంలో ఉంది. ఈ ఆలయం రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధి చెందిందండి. ఎందుకంటే ఉజ్జయినిలో ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అదేవిధంగా ఈ ఆలయంలో కూడా పూజలు చేయడం జరుగుతుంది. ఈ ఆలయ నిర్మాణం ఏ విధంగా జరిగిందంటే, ఈ ఆలయాన్ని పట్టభద్రుల వెంకట్రావు గారు నిర్మించడం జరిగింది. ఈ ఆలయం ఆధునికత ఉట్టిపడేలా, ఆధ్యాత్మికుల మనసులు దోచుకునేలా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆలయం పూర్వం రాజుల కాలం నాటి శైలిని జ్ఞాపకం చేస్తుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత చెప్పాలంటే 4 గోపురాలు, 4 మండపాలు, 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 నందులు, అంటే 4 దిక్కులు కలిసే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు ఆనంద పరవశంలో మునిగి తేలాల్సిందే. గర్భాలయానికి 4 వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించడం ఇంకొక విశిష్టత ఈ ఆలయంలో. ఈ ఆలయంలో మొత్తం 32 ద్వైత అద్వైత ఆలయాలను కలిపి 64 ఉపాలయాలను సందర్శిస్తూ పరమశివుని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఉపాలయాల్లో ముందుగా మహాగణపతి దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వరుల అవతారాలు ఒకవైపు అయితే, పార్వతీదేవి శక్తి స్వరూపాలు ఒకవైపు, దశావతారాలు ఇంకొక వైపు అయితే, మనిషి మనుగడను బోధించే గురువుల అవతారాలు ఒకవైపు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకవైపు, నవగ్రహ లింగాలు ఒకవైపు, నైరుతిలో శ్రీచక్రం, వాయువ్యంలో సుదర్శనమూర్తిని దర్శించుకుంటూ ఈ మొత్తం 64 ఉపాలయాలను దర్శించుకుంటూ ప్రధాన ఆలయమైన మహాకాళేశ్వరుని దర్శనం జరుగుతుందండి. ఈ లింగం 9 అడుగుల మహాకాళేశ్వర లింగాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ లింగానికి భస్మాభిషేకం అసలైన విశిష్టత ఈ ఆలయంలో. అంతేకాదు, ఈ ఆలయంలో ఏ టైం నుంచి ఏ టైం వరకు ఏ పూజలు చేస్తారు, ఇంకా ఈ ఆలయాన్ని పూర్తిగా సందర్శించాలి అనుకునే వాళ్ళు మన సెకండ్ పార్ట్లో ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.